Hi friends, welcome to my channel Hariprasad Harivillu.
Flowers చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్స్ గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో మీరు చూడాలి. చాలామంది దగ్గర ఒకటో రెండో కలర్స్ ఉంటాయి, కానీ మా దగ్గర ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉన్నాయి. వీటిని ఏమంటారో తెలుసు కదా, జీనియ ఫ్లవర్స్. చాలా అందమైన ఫ్లవర్స్. దీన్ని వాడుక భాషలో టెంకీస్ అని కూడా అంటాం. చాలామంది ఈ ఫ్లవర్స్ని చూశారు మొన్న ఒక వీడియో చేసేటప్పుడు.
అదేవిధంగా చాలామంది కామెంట్స్ కార్నర్లో కూడా ఈ విత్తనాలు కావాలని చెప్పి కోరటం కూడా జరిగింది. ఇస్తానండి తప్పకుండా. ఇంకా మనకి తయారవుతున్నాయి ఈ కలర్స్ అన్నీ కూడా ఈ నెక్స్ట్ దీనిలో ఇవ్వడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఈ కలర్ చూసారా? చూడండి ఎంత చక్కగా, ఎంత అందంగా, ఎంత
ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి
ఈ కలర్ కూడా. దీని గురించి కొద్దిగా మాట్లాడదాం మనం. చాలామందికి తెలుసు, కానీ అందరికీ ఈ ఫ్లవర్స్ లభ్యం కావు. కానీ మనం కొంతమంది దగ్గర నుంచి సేకరించుకున్నాం, మా రిలేటివ్స్ దగ్గర నుంచి. దాని గురించి మాట్లాడదాం. ఈ ఫ్లవర్, ఈ మొక్క గురించి కొన్ని విషయాలు మనం ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడదాం. మీకు తెలిసిన విషయాలు కూడా మీరు కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. ఈ వీడియో చివరి దాకా చూడండి. కొత్త వారి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి, ఇంకెందుకంటే వాళ్ళ దగ్గర కొన్ని కలర్స్ ఉండొచ్చు కాబట్టి ఆ విధంగా దీన్ని మనం మన ఐడియాస్ని షేర్ చేసుకుందాం. ఈ జీనియ ఫ్లవర్స్ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం ఈరోజు మనం. ఓకే ఫ్రెండ్స్, రండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఒక కలర్ అండి. అంటే ఒక్కొక్క కలర్ మీకు చూపిస్తాను.
ఒక్కసారి మా టెర్రస్ గార్డెన్లోని ఈ ఫ్లవర్స్ వెరైటీస్ చూద్దామండి. చూశాక ఈ ఫ్లవర్స్ ఎలా వేసుకోవాలి, ఎలా వేసుకుంటే బాగుంటుంది, ఏ విధంగా దాన్ని మనం సంరక్షణ చేయాలి, దీనికి ఏమైనా తెగుళ్ళు వస్తాయా, ఈ విషయాలన్నీ కూడా మాట్లాడుకుందాం. మరి ఎందుకంటే ఆలస్యం, వీడియో చూసేద్దాం, వీడియో మాట్లాడుకుందాం. ఈ జినియా ఫ్లవర్స్కి కొన్ని నేమ్స్ ఉన్నాయండి. మనం సాధారణంగా టెంకీస్ అంటాం, కానీ దీనికి జినియా ఎలిగెన్స్, అలాగే plains zinnia, Rocky Mountain zinnia, zinnia grandiflora అని కూడా పిలుస్తారండి. చాలా కలర్స్లో ఈ పుష్పాలు లభిస్తాయండి. ముఖ్యంగా ఏంటంటే ఎరుపు, గులాబీ, ఊదా, నారింజ, తెలుపు, పసుపు రంగులు ఉంటాయి. అలాగే డబల్ కలర్స్ ఉంటాయి, త్రిబుల్ కలర్స్ కూడా ఉంటాయండి. ఆ విధంగా మనకి వెరైటీస్ ఉన్నాయి. ఇది మా దగ్గర అయితే ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇకపోతే మీరు చూస్తున్నారు కదా, ఈ రెక్కల్లో ఉంటాయండి, కొన్ని ముద్దగా ఉంటాయండి. ఆ విధంగా కూడా ఈ రెక్కలు ఉంటాయన్నమాట. ఇవి అన్ని కాలాల్లో కూడా పూస్తాయండి. అలాగే మొక్క అనేది నిటారుగా పెరుగుతుంది. అలాగే దాని చివర కట్ చేస్తే అప్పుడు మనకి కొద్ది కొమ్మలు వచ్చి గుజ్జుగా ఉంటుందండి. మీకు విత్తనాల్లో చూపిస్తాను, అంటే మా మొక్క అనేది ఎలా పెరిగిందో మీకు అది చూపిస్తాను విత్తనాల్లో. ఈ విధంగా ఈ మొక్క అనేది మనకి లభ్యమవుతుంది అనమాట. అయితే ఈ దీనిలో ఇదిగోండి, మా దగ్గర వాడిపోయి మాడిపోయిన ఒక మొక్కని నేను మనం దీనిలోంచి తీస్తున్నాను, కుండీలోంచి తీస్తున్నాను. ఇదిగో దీని పైనంతా కూడా విత్తనాలు ఉన్నాయి. ఇది విత్తనాల సేకరణకే తీసుకుంటున్నానండి. ఆల్రెడీ అయిపోయింది ఇది. ఎందుకంటే అది కొంతకాలం అయిన తర్వాత మాడిపోతుంది. మాడిపోయిన తర్వాత ఆ మొత్తం పువ్వులన్నీ కూడా మనం తీసుకోవాలి.
మొత్తం పూత అయిపోయింది, అంత అయిపోయింది.
తీసుకుని అవి ఉంచుకుంటే మనకి ఇయర్ పొడుగునా అవుతాయండి.
కాబట్టి ఈ మాడిపోయిన పువ్వుల్ని మనం ఈ విధంగా విత్తనాల కోసం ఉంచుకుంటామండి.
అలాగే ఈ విత్తనాలు అనేవి సంవత్సరం లోపల వేస్తే బాగుంటుందండి.
ఉంచుకొని ఈ మొక్కని మనం తీసేస్తాం.
అంతకంటే ఎక్కువైతే కొద్దిగా మనకి మొక్కలు లేయడం కొద్దిగా తక్కువ అవుతుందండి. ఇదిగో ఈ విధంగా మేము కట్ చేసి మేము రెడీ చేసి ఉంచుకుంటామండి.
చాలామంది ఈ ఫ్లవర్స్ కోసము, ఈ విత్తనాల కోసం అడిగారు. అవి కొద్దిగా
ఇలా కట్ చేసుకుంటాం. కట్ చేసుకుని వాటిని కొద్దిగా చిన్న మామూలు ఎండలో కొద్దిగా ఆరబెట్టుకుంటాం.
ఇవి.
అది మాడిపోయిన తర్వాత ఉంచుకుంటామండి. దాని రెక్కలు ఒలిచి ఆ రెక్కల్నే మనకి విత్తనాలుగా సీడ్స్గా పనికొస్తాయండి. అదండి. ఇదిగోండి, కొంతకాలం అయిన తర్వాత మొక్క వాడిపోతుంది. ఆ వాడిపోయిన తర్వాత ఆ మొక్క పైన ఉండే పువ్వులన్నీ కూడా ఇలా మాడిపోతాయి. ఆ మాడిపోయిన పువ్వుల్ని తీసి మనం కొద్దిగా ఎండలో పెట్టుకొని ఆ తర్వాత దీన్నే మనం విత్తనాలుగా, ఆ రెక్కల్ని మనం విత్తనాలుగా వేసుకుంటామండి. ఆ విధంగా మేము ఎప్పుడు కూడా ఇవి ఈ విధంగా తీసుకుంటాం. మా దగ్గర ఇదివరకు అయితే టూ కలర్సే ఉండేవండి. ఇప్పుడు మా దగ్గర ఫోర్ టు ఫైవ్ కలర్స్ మా దగ్గర ఉంటున్నాయండి. మేము జనరల్గా అయితే ఏం చేస్తామంటే ఈ పూలు మాడిపోయిన తర్వాత ఆ ఆ పూలనే మనం ఏం చేస్తామంటే ఒక కుండీ చూసుకొని దానిలో మా చక్కగా వేసుకుంటామండి. వేసుకుంటే మనకి మొక్కలు వచ్చేస్తాయి. అయితే ఈరోజు మీకు చూపించాలని చెప్పి మనం ఒక పద్ధతిలో చేస్తున్నాం. ఇదిగోండి, ఫ్లవర్స్ అన్నీ కూడా రెడీ చేసాం. ఈ విత్తనాలండి. ఆ రెక్కల్నే మనం విత్తనాలుగా వేసుకుంటాం. ఆ మాడిపోయిన పువ్వులు చూస్తున్నారు కదా, ఇప్పుడు దాన్ని విడదీసుకుంటున్నాం. ఇదేనండి విత్తనం. అంటే ఒక పువ్వు తాలూకా రెక్కలే ఈ జునియాకి మనకి విత్తనాలుగా ఉపయోగపడతాయి. ఇది మనం కొద్దిగా వాడి మాడిపోయిన తర్వాత ఆ పువ్వుల్ని మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇవి మనకి వన్ ఇయర్ వరకు చక్కగా మనకి మొక్కలు అవుతాయండి. ఆ మొక్కలు వేసే విధానం అవన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్తాను, చూడండి. ఇలా ఇలా అండి, ఇది మనం ఇలా చేసుకోవాలన్నమాట. మా దగ్గర ఫోర్ వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము ఇలాగే ఉంచుతాం. చాలా విత్తనాలు సేకరించుకొని ఉంచుకుంటాం అన్నమాట. ఇయర్ పొడుగునా వేస్తుంటాం, అలాగే అడిగిన వాళ్ళకి కూడా ఇస్తుంటాం అండి. అది ఇదండి, ఇది విత్తనం, ఇది పువ్వు, దీని తాలూకా రెక్కలు ఇదన్నమాట. ఇలా.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా జునియా టెంకిస్ అండి. టెంకిస్ మీకు విత్తనాలు ఇక్కడ వేయడం చూపిస్తున్నాను. ఇది సాయిల్ మిక్స్ అండి. సాయిల్ మిక్స్ మీకు చెప్పాను కదా, thirty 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 ten percent మనం వేసుకోవాలండి. ఆ విధంగా వేసుకున్న సాయిల్ మిక్స్ని మనం
కొద్దిగా తడి చేసుకోవాలండి.
ఓకే, ఇదంతా ఇలా వేసుకున్న తర్వాత లైట్గా అలా ఒక పొరలా మనం ఈ సాయిల్ మిక్స్ని ఇలా వేసుకుంటామండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇవి కొద్దిగా పెద్ద మొక్కలు, ఒక ఫైవ్ ఇంచెస్ మనకి నారేసిన తర్వాత పెరుగుతాయి కదా. ఆ ఫైవ్ ఇంచెస్ మొక్కల్ని తీసుకుని మనం ఇటువంటి గ్రో బ్యాగ్ అనుకోండి ఒక మూడు మొక్కలు వేసుకోవచ్చండి ఈ జినియా. ఆ విధంగా వేసుకుంటే మనకి బలంగా లేస్తాయి, చక్కగా లేస్తాయి అన్నమాట. పువ్వు కూడా చాలా పెద్దదిగా బాగా పూస్తుంది. అదే ఇంకా ఎక్కువ వేస్తే చిన్న చిన్న మొక్కలు అవుతాయి, చిన్న పువ్వులు అవుతాయి. అది గుర్తుపెట్టుకోవాలి. మీకు చూపిస్తాను నేను ఒక్క మొక్క వేసిన కుండీలో ఎలా ఉంది, అలాగే ఎక్కువ మొక్కలు వేసిన పువ్వు ఎలా ఉంది అనేది నేను చూపిస్తాను నేను మీకు. ఓకే, వేసుకుందామండి. ఇక్కడ సాయిల్ మిక్స్ చూశారు కదా, మీకు already soil mix thirty thirty ten వేసుకున్నామండి.
Thirty garden soil, thirty compost, thirty cocopeat, ten ఇసుక. నేనైతే ఎక్కువగా ఇదే మిక్స్ వాడుతుంటానండి. ఇలా మొక్కలు వేసిన తర్వాత కొద్దిగా తడుపుకోవాలండి. మొక్కలు కొద్దిగా పెరిగే వరకు షేడ్ నెట్లో ఉంచుకుంటే మనకి కొద్దిగా సేఫ్టీ అండి. అంటే ఎండ ఎక్కువ తగలకుండా మాడిపోకుండా ఉంటాయి. మొక్కలు పొడవుగా పెరుగుతాయండి. కొద్దిగా పెరిగాక మనం కర్ర పెట్టుకుని కొద్ది సపోర్ట్ ఇవ్వాలండి. లేకపోతే మొక్క పడిపోయి విరిగిపోతుందండి. కొద్ది మెత్తన మొక్కే కాబట్టి ఆ విధంగా సపోర్ట్ ఇవ్వాలి. చూడండి, నేను ఒకసారి సపోర్ట్ ఇచ్చాను ఆ విధంగా చూడండి ఒకసారి. మనం ఈ మొక్కను ఒక చిన్న కంటైనర్లో వేసుకున్నామండి. అందుకు ఒకే ఒక్క మొక్క చాలా చక్కగా లేచింది. దీనికి సపోర్ట్ లేదు కాబట్టి ఖచ్చితంగా కర్ర పెట్టుకొని మనం సపోర్ట్ ఇచ్చామండి. మీకు ఆ కంటైనర్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. అంటే చిన్న కంటైనర్, ఆ కంటైనర్లో మొక్క ఎంత బాగా లేచిందో చూడండి. అదండి, అదే అదే కంటైనర్ అండి. అంత చిన్న కంటైనర్లో చాలా చక్కగా లేచిందనమాట. మొక్క కొద్దిగా పెరిగాక ఒక పది పన్నెండు అంగుళాలు వచ్చిన తర్వాత చిగురు కట్ చేసుకున్నా సరే ఎక్కువ కొమ్మలు వస్తాయండి. లేదంటే ఇలా పొడవుగా లేస్తుంది. ఏదైనా ఇబ్బంది లేదు, మామూలుగా కూడా చేయొచ్చు, చిగురు కూడా కట్ చేయొచ్చు. ఆ విధంగా దీన్ని మనం ఆ విధంగా పెంచుకోవచ్చండి. ఇదిగోండి, చిన్న చిన్న కంటైనర్లో మేము వేసుకున్న మొక్కలు కూడా అలా చూడండి. ఇవి మామూలు ఖాళీగా ఉన్న వీటిలో వేసుకుంటుంటాం అనమాట.
చూసారు కదా జనియా ఏ విధంగా మనం సీడ్స్ నుంచి నారు వేసుకోవాలి, నారు అయిన తర్వాత ఏ విధంగా మొక్కల్ని వేరు చేసి మనం సపరేట్గా వేసుకోవాలి. మొక్కలు చాలా అందంగా ఉంటాయండి. ఇంచుమించుగా నాకు తెలిసి fifteen to twenty five days ఉంటాయండి మొక్క మీద. అలా మొక్క మీదే వాడిపోతాయి మన తీపోతే. ఆ మొక్క మీద వాడిపోయిన దాన్నే మనం మళ్ళీ కొద్దిగా మాడిన తర్వాత దాన్నే మళ్ళీ విత్తనాలుగా వేసుకుంటాం. ఇది మిద్దె తోటకి చాలా అందాన్ని ఇస్తాయండి. ఈ వీడియో చూశారు కదా, దీని మీద మీ కామెంట్స్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.